జయ అచల సద్గురు మహారాజ్కు జై. ఆత్మబంధువులందరికీ వందనం. ఒక చిన్న కథ. గురువుగారు శిష్యుడు బోధ చెప్తున్నారు అనమాట. గురువుగారు శిష్యుడు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. గురువుగారు భగవద్గీత మహాభారతం ఎంత జరిగింది కదా, కృష్ణుడికి ఎవరంటే ఇష్టం? మేనత్త ఇష్టమా, లేకపోతే అర్జునుడి ఇష్టమా, సుభద్ర ఇష్టమా? ఎవరంటే ఇష్టం కృష్ణుడికి? మీకెవరంటే ఇష్టం? సో గురువుగారికి కృష్ణుడికి ఎవరంటే ఇష్టం? మొత్తం మహాభారతం జరిగినా కానీ మొత్తం అన్నీ జరిగిన పర్యంతం కానీ ఎవరంటే ఇష్టం? శకుని అంటే ఇష్టమా, ధర్మరాజు అంటే ఇష్టమా, ధృతరాష్ట్రుడు అంటే ఇష్టం, ఎవరంటే ఇష్టం అని అడుగుతాడు అనమాట. అప్పుడు గురువుగారు సమాధానం చెప్తారు. కృష్ణుడే చెప్పాడయ్యా ఎవరంటే ఇష్టం నాకు అంటే 12వ అధ్యాయం 13వ శ్లోకం 14వ శ్లోకం. అద్వైష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి మయర్పిత మనోబుద్ధిరో మద్భక్త సమేప్రియ. అంటే ఏ భక్తుడైతే ఎవరైతే అందరి పట్ల నన్ను చూస్తారో మైత్రిభావంతో ప్రేమతో వాళ్ళ దుఃఖాలు అన్నీ కానీ సుఖాలు కానీ ఎవరైతే వాళ్ళ మీద ప్రవర్తించకుండా తనలో ఉంచుకొని వాళ్ళ మీద మంచిగా ప్రేమగా ఎవరైతే చూస్తారో వాళ్ళంటే నాకు ఇష్టము అంటారు. అప్పుడు గురుగారు ఇంకొక చెప్తారనమాట. చక్రధారి అని ఒక భక్తుడు ఉన్నాడయ్యా, ఆయన కుండలు తయారు చేసుకునేవాడు అనమాట. అయితే ఆయన రెండు చేతులు నరికేసుకుంటాడు అనమాట. ఏదో సందర్భంలో చేస్తూ ఉంటే ఒక అతను వచ్చి ఆయన దగ్గర పనిచేస్తూ ఉంటాడు. అయితే ఒక భక్తుడు ఉంటాడు, ఆయన డైరెక్ట్ దేవుడితోనే మాట్లాడతాడు అనమాట. నామదేవుడు అని ఆయన పేరు అనమాట. ఆయన ఏంటంటే నేను డైరెక్ట్గా దేవుడితో ఇప్పుడు దేవుడా బాగున్నావా అంటే నేను కూడా బాగున్నా అంటాడు అనమాట. అట్లాంటి ఆయన దగ్గరికి వెళ్తాడు అనమాట. ఒకరోజు ఈ నామదేవుడు ఆ చక్రధారి అనే గోరా దగ్గరకు వస్తున్నాడు, కుండలు చేసుకునే ఆయన దగ్గర వచ్చి వేరే భక్తులు కూడా ఉంటారు, వాళ్ళందరూ పరీక్ష చేయమని అడుగుతారనమాట. ఏంటంటే కుండలు కొడతాడు కాబట్టి కుండ కాలిందా లేదా అనేది ఈయనకి తెలుస్తుంది. సో అలాగే వేరే వేరే ఒక భక్తుడు వచ్చి మమ్మల్ని కూడా ఒకసారి పరీక్ష చెయ్యి, మేము కాలినమా లేదా అంటే నామదేవుడి దగ్గరకు వచ్చి కొడతాడు అనమాట. అది ఇంకా పచ్చిగానే ఉంటుంది. ఆయన అంటాడు, నువ్వు ఇంకా పచ్చిగానే ఉన్నావు, నువ్వు ఇంకా కాలేదా అని అంటాడు. అదేంటి నువ్వు నన్ను అట్లా అంటావు, నేను డైరెక్ట్గా దేవుడితోనే మాట్లాడతా, నువ్వెవరు నన్ను అంటానికి, నేను దేవుడు హాయ్ అంటే హలో అంటాడు దేవుడు అని అంటాడు. సరే ఒకసారి నువ్వు మళ్ళీ ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు అనమాట.
తర్వాత వెళ్తా అదంతా జరుగుతూ ఉంటుంది. ఈలోపు ఏదో సందర్భంలో ఆయన చేతులు నరికేసుకుంటాడు. ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి పనిచేస్తూ ఉంటాడు వాళ్ళ ఇంట్లో. సో ఈ నామదేవుడు గురువు గారిని కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక గురువు దొరికి ఆ గురువు దగ్గర నుంచి డైరెక్ట్గా దేవుడిని చూడటానికి వెళ్తాడు అనమాట. అప్పుడు అక్కడ గుళ్ళోకి వెళ్ళి దేవుడా దేవుడా అని పిలుస్తూ ఉంటాడు. ఆయనేం వినపడవు, లేడు, ఉండడు అనమాట. అక్కడ అమ్మవారు పలికి ఇక్కడ దేవుడు లేడయ్యా, గోరా అని ఒక అతను ఉన్నాడు, ఆయన ఇంట్లో పనిచేస్తున్నాడు దేవుడు పోయి అని వెళ్ళి చూస్తారు. అదేంటి దేవుడు మీరు అంటే ఇక్కడ చేస్తున్నారా అంటే, గోరా అనే అతను ఎంత అంటే అందరిలోనూ అందరి మనుషుల్లోనూ ప్రేమగా భక్తిగా అందరితో మంచిగా ఉండేవాడు. అతనికి ఇట్లా కష్టం వచ్చినప్పుడు నేనే డైరెక్ట్గా వస్తాను అంటే భగవంతుడు ఒక మెసేజ్ ఏంటంటే మనకి, మనం ఎవరితోనైనా కానీ ప్రేమపూర్ణంగా ఉంటే దేవుడే వచ్చి మనకి సహాయం చేస్తాడు అనమాట. సో అలా గురువుగారు చెప్తారు, మనం కూడా అందరిలోనూ అందరితోనూ ప్రేమగా మైత్రిగా ఉండి ఆత్మభావంతో దైవాన్ని నమ్ముకుంటే దేవుడే మనకి రక్షిస్తాడు. జయ అచల సద్గురు బ్రహ్మరాజుకు జయ.
అర్థమైందమ్మా? జయతల సద్గురు ప్రభు మహారాజుకు. అంటే అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణేవచ 12వ అధ్యాయంలో చెప్పినట్టుగా ఎవరికైతే భక్తుల లక్షణాలు ఉంటాయో, అంటే పరమాత్మ ఒక గీట్రాయ్, భక్తుడికి ఈ లక్షణాలు ఉండాలి అని చెప్పారనమాట. ఒక సాధకుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో చెప్పారు. అలా చెప్పినటువంటి వాళ్ళంటే ఎవరైతే అవన్నీ కలిగి ఉంటారో వాళ్ళంటే నాకు ఇష్టం. ఇక్కడ అంటే భక్తుడికి ఉండాల్సిన లక్షణాలు ఉంటే వాడు నా ఇష్టం అన్నాడు. ఇక్కడ ఇద్దరిని ఎగ్జాంపుల్ చూపెట్టిండు. ఒకటి చక్రధారి, నామదేవుడు, ఇద్దరు భక్తులే. నామదేవుడు డైరెక్ట్ దేవుడితో మాట్లాడగలుగుతారు, కానీ అహం ఉంది అక్కడ, అహం ఉంది. చక్రధారికి అహం లేదు. నామదేవుడు రియలైజ్ అయిన తర్వాత గురువుని ఆశ్రయించి మళ్ళీ ఇక్కడికే వస్తారు. వస్తే ఏమైంది? భగవంతుడు పండ్రిపురంలో లేడు. ఎక్కడున్నాడంటే చక్రధారి ఇంట్లో ఉన్నాడు. ఎందుకంటే నా భక్తుడి దగ్గరే నేనుంటా. నాకెవరిష్టం అంటే నాకు ఫిజికల్ రిలేటివ్స్ అంటే నాకేం సంబంధం లేదు. ఎవరు నేను చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ధార్మిక జీవనం కలిగి ఉంటారో వాళ్ళంటే నాకు ఇష్టం. కాబట్టి చక్రధారికి ప్రాబ్లం వచ్చింది, నేనంటే ఇష్టం, నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యాడు కాబట్టి ఇప్పుడు అతనికి ప్రాబ్లం కాబట్టి నేను అక్కడ వచ్చి నిల్చుంటా. అతనికి ఎలాంటి హెల్ప్ అంటే అలాంటి హెల్ప్. అతను వచ్చి అన్నం వండి పెట్టడం ఇవన్నీ కూడా ఆయన చేస్తాడు. ఒక దేవుడే వచ్చి ఒక భక్తుడికి సకల సపర్యలు చేయమంటే మామూలు విషయం కాదు కదా. అంటే ఒక భక్తుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం జీవిస్తే ఖచ్చితంగా భగవంతుడే వస్తాడు, అందులో ఏమాత్రం ఈ ఎప్పుడో పురాణాల కథ అండి గురువుగారు, ఇంకా మీరు ఇయ్యే పట్టుకొని ఉగులాడుతున్నారని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికైనా ఈ ఎగ్జాంపుల్ ఒకటి చెబుతా, ఇప్పుడు కూడా వర్తించిద్దా లేదా అని. 100 సంవత్సరాల క్రితం ఒక ఆయన కరెంటు పట్టుకుంటే ఏం కాదని పట్టుకుండంట, బతికే ఉంటాడుగమ్మా.
బతకడమ్మా? 100 సంవత్సరాల క్రితం పోయింది. ఈ మధ్య కాలంలో ఒకడు కరెంటు పట్టుకుంటే ఏం కాదని పట్టుకున్నట్ట, ఏం బతికే ఉంటాడుగమ్మా? అంటే అమ్మా 100 సంవత్సరాల క్రితం కరెంటు పట్టుకుంటే ఏం జరిగిందో ఇప్పుడు పట్టుకున్నా అదే జరుగుద్ది, నో చేంజ్. అర్థమైందమ్మా? అప్పటి కాలంలో భక్తుడికి భగవంతుడు ఎలా ప్రొటెక్షన్ ఉందో ఇప్పటి కాలంలో కూడా భక్తుడికి అదే ప్రొటెక్షన్ ఉంటుంది. అందులో ఏమాత్రం సంశయం సందేహం లేకుండా మనం జీవించగలగాలి. ఓకే, ఆ నమ్మకం మనకి కలగాలి. ఆ నమ్మకం కలగటం కోసమే ఇలా మనకి పరమాత్మ అనేక రకాలుగా మెసేజ్ ఇవ్వటం అనేటువంటి జరుగుద్ది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.